Nursing స్టూడెంట్స్కు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు ఏపీ మినిస్టర్ నారా లోకేశ్ వినూత్నమైన నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ నర్సింగ్ కళాశాలల్లో జర్మన్, జపనీస్ భాషలను బోధించాలని సిద్ధమయ్యారు. బీఎస్సీ నర్సింగ్ విద్యార్థులకు తరగతుల్లో జర్మన్, జపనీస్ పాఠాలు చెప్పి ఆయా భాషలను నేర్పించనున్నారు. విదేశాల్లో నర్సు ఉద్యోగాలకు డిమాండ్ ఉంది. దీంతో లోకేశ్ నర్సింగ్ విద్యార్థులకు విదేశీ భాషలు నేర్పించేందుకు హైదరాబాద్లోని ఇఫ్లూ అంటే the English and foreign language యూనివర్సిటీతో త్వరలో అవగాహన ఒప్పందం చేసుకోవడానికి రెడీ అయ్యారు. ఈ ఒప్పందం జరిగితే రాష్ట్రంలోని ముప్పై ఏడు ప్రభుత్వ నర్సింగ్ కళాశాలల్లో డిజిటల్ క్లాసులు ఏర్పాటు చేసి జర్మన్, జపనీస్ భాషలను బోధిస్తారు. నాలుగేళ్ల బీఎస్సీ నర్సింగ్ విద్యార్థులకు ఫారిన్ లాంగ్వేజ్ సబ్జెక్టులుగా జర్మన్, జపనీస్ ఉంటాయని వైద్య వర్గాలు చెబుతున్నాయి. నిజానికి భారతీయ నర్సులకు విదేశాల్లో భారీ డిమాండ్ ఉంది. America, Britain, Japan, Germany, Canada, Australia, Arab తదితర దేశాల్లో భారతీయ నర్సులకు ఆకర్షణీయమైన వేతనాలు చెల్లిస్తారు. దీంతో రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసే నర్సుల్లో కొందరు విదేశాలకు వెళ్లిపోతున్నారు. అయితే విదేశాల్లో నర్సుగా పనిచేయాలనుకునేవారు ఆయా దేశాల నర్సింగ్ కౌన్సిల్ నిర్వహించే పరీక్షల్లో ఉత్తీర్ణులై రిజిస్ట్రేషన్లు చేసుకోవాలి. జపాన్, జర్మనీ విషయానికొస్తే బీఎస్సీ నర్సింగ్ అర్హత కలిగిన నర్సులకు తమ భాషపై ఆ దేశాలు రాత పరీక్ష నిర్వహిస్తాయి. ఈ నేపథ్యంలో బీఎస్సీ నర్సింగ్ విద్యార్థులకు జపాన్, జర్మనీ భాషలను నేర్పించడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఒక్క కెనడాలో రాబోయే ఐదేళ్లలో ఒక లక్ష పదిహేడు వేల మంది నర్సులు అవసరమవుతారని ఓ అంచనా. ఇక యూకేలో నలభై ఒక్క వేల మంది నర్సుల కొరత ఉన్నట్టు కొన్ని గణాంకాలు చెబుతున్నాయి. విదేశాల్లో భారతీయ నర్సులకిచ్చే సగటు వార్షిక వేతనాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అమెరికాలో డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై ఐదు వేల డాలర్లు, డెన్మార్క్లో ఎనభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది డాలర్లు, స్విట్జర్లాండ్లో తొంభై వేల నుంచి లక్ష డాలర్లు, లక్సంబర్గ్లో ఎనభై ఏడు వేల నుంచి తొంభై వేల డాలర్లు, ఆస్ట్రేలియాలో అరవై ఐదు వేల నుంచి తొంభై ఐదు వేల డాలర్లు, నార్వేలో డెబ్బై వేల నుంచి ఎనభై వేల డాలర్లు, కెనడాలో యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల డాలర్లు, జర్మనీలో ముప్పై ఎనిమిది వేల నుంచి యాభై ఐదు వేల డాలర్లు వస్తున్నాయి. ఇక నుంచి నర్సింగ్ విద్యార్థులు విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నతమైన స్థాయిలో ఉండడం గ్యారంటీ. లోకేశ్ ఆలోచనలకు, నిర్ణయాలకు విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.